Hi hello friends, welcome back to village cooking Dhanvith Reddy channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నా తమ్ముళ్ళు చూస్తుంటేనే మీకు ఈ పట్కే అర్థమైపోయి ఉంటుంది వీడియో ఏంటి అని. ఇక్కడ మా పల్లెటూరులో వర్షం పడే ముందు ఎలా ఉంటుంది, అలాగే వర్షం పడేటప్పుడు ఎలా ఉంటుంది, అలాగే వర్షం పడి నిలిచిపోయినాక ఎలాగుంటుంది అన్నది పచ్చని పల్లి పంటలు అవన్నీ వీడియో తీసాను. ఒకసారి చూసేసేయండి, మీకు కూడా మంచిగా అనిపిస్తుంది. వర్షం పడుతూ ఉంటుంది కదా, ఆ సౌండ్ నేను మ్యూట్లో పెట్టలేదు, అలాగే పెట్టాను. ఎందుకంటే వినడానికి చాలా మంచిగా ఉంటుంది కదా, అందుకని. అలాగే వర్షం పడే ముందు, వర్షం పడి పడినాక మట్టి స్మెల్ వస్తుంది కదా, అది చాలా మంచిగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇలాగా మంచి ఇష్టం వర్షం పడేటప్పుడు ఆ మట్టి స్మెల్ అనేది? అలాగే మట్టి దొంతెలు బాణలు ఉంటాయి కదా, అవి ఉన్నప్పుడు ఇంకా మంచిగా స్మెల్ వస్తుంది అవి నానితే బయట పెట్టినట్లయితే గన. నేను లాస్ట్ టైమే అది చూసాను అన్నమాట, చాలా మంచిగా అనిపించింది. అందుకే నా మెమరీస్ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మా స్ట్రీట్ ముందుకు వచ్చేసాక ఇది ఈ ఇప్పుడుంది కదా ఈ ఇల్లు వచ్చి మా పాతిల్లు అనమాట. కొత్త ఇల్లేమో ఆ లాస్ట్ నుంచి సెకండ్, పాతిల్లేమో ఈ లాస్ట్ నుంచి సెకండ్. ఇక్కడ చూడండి, వాటర్ అన్నీ ఈ ఇంటి దగ్గర కిందకు వెళ్తున్నాయి, బావిలాగా అయిపోయిందనమాట. మంచిగా ఉంది చూడండి, చూడ్డానికి చాలా బాగుంది కదా అలా వెళ్తూ ఉంటే. అలాగే ఇటు సైడ్ పోతే ఇంకా చాలాగా వాటర్ కనిపిస్తుంది, కానీ నేను ఇంకా వెళ్ళట్లేదు, ఇలానే వచ్చేస్తున్నా. అలాగే మా హస్బెండ్ వాళ్ళ ఊర్లో వర్షం పడిండే వీడియో కూడా మీకు చూపిస్తాను చూపిస్తాను. అలాగే వర్షం పడి నిలిచిపోయినప్పుడు ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. ఇది వన్ వీక్ బ్యాక్ వీడియో. మీ మీ విలేజ్లో కూడా వర్షాలు పడ్డాయా, గట్టిగా పడ్డాయా? కామెంట్ చేసేయండి. విలేజ్లో ఉంటే ఆ వర్షం పడేటప్పుడు అలాగే అందరితో అమ్మా నాన్నతో బంధువులతో టైం స్పెండ్ చేస్తాం కదా, అది చాలా వాల్యుబుల్. మనం ఎంత మనీ పెట్టి ఆ హ్యాపీనెస్ రాదు. కోట్లు పెట్టి లక్షలు పెట్టి గోల్డ్ ఏదో ఒకటి మనం ఇల్లు విల్లాలు ఇవి కొనుక్కున్నంత హ్యాపీ అదే మన మనుషుల దగ్గర మనం ఆ ఎక్స్పీరియన్స్ ఎంజాయ్ చేస్తాం కదా, అప్పుడు వచ్చే ఎంజాయ్మెంట్ ఆ హ్యాపీనెస్ మనం ఎంత పెట్టినా దొరకదనమాట. ఇక్కడ చూడండి, మా ఇంటి దగ్గర మా మమ్మీ వచ్చి వెళ్తుంది అంబ్రెల్లా ఎత్తుకొని. అంటే దూడ ఆవులు ఉంటాయి కదా, దూడ వచ్చి అలా వెళ్ళిపోయిందని మమ్మీ తీసుకోవడానికి వెళ్తుంది. చూడండి వర్షం. ఇది వచ్చి మా హస్బెండ్ వాళ్ళ ఊర్లో. మేము వర్షం తగ్గింది కదా అని ఇక్కడికి వస్తే మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. మా Village మా హస్బెండ్ వాళ్ళ Village దగ్గర దగ్గరే ఉంటుంది. అయితే ఒక్క బైక్లో అయితే ఒక ట్వంటీ మినిట్స్ అంతే. ఇక్కడ చూడండి పై నుంచి వాటర్ ఎలా వస్తున్నాయో, వర్షం చూడండి. చెట్ల దగ్గర చూడ్డానికి ఆ హ్యాపీనెస్ ఎక్స్పీరియన్స్ చేస్తేనే అది మంచిగా అనిపిస్తుంది అనమాట. మీరు కూడా టైం దొరికితే విలేజ్కి పోయి ఎంజాయ్ చేయండి. మీ మన అనుకున్న వాళ్ళతో టైం స్పెండ్ చేయండి, ఆ హ్యాపీనెస్సే వేరనమాట.
వాళ్ళకి వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మనము హ్యాపీగా ఉండొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఆ మెమరీస్ మళ్ళీ మళ్ళీ రావు కదా. మనకి టైం దొరికినప్పుడు వెళ్ళి ఎంజాయ్ చేస్తే ఆ ఆ హ్యాపీనెస్ అన్ పిల్లోళ్ళు చిన్నపిల్లలకు కూడా తెలుస్తుంది కదా, పల్లెటూరు అంటే ఇలాగా ఇలాగా అని చెప్పి ఎంజాయ్ చేయండి. ఇక్కడ చూడండి, వర్షం ఆగిపోయినాక పచ్చని పొలాలు ఎలా ఉంటాయో కూడా ఇందులోనే వీడియో క్లిప్స్ యాడ్ చేస్తాను మీకు. చూడండి, ఇక్కడ కూడా బాగా గట్టిగా పడుతుంది. ఈ చెట్లు వర్షం పడేటప్పుడు వర్షం పడి నిలిచిపోతుంది కదా, ఆ చెట్ల దగ్గరికి పోయి ఆ కొమ్మల్ని ఇలాగ అన్నామనుకో కింద చినుకులు పడతాయి కదా, ఇలాగ చిన్నప్పుడు మీరు ఆడుకున్నారా? అలాగే వర్షం పడి నిలిచిపోయినాక చందమామలు ఉంటాయి రెడ్ కలర్లో, అవి కూడా సూపర్గా ఉంటాయి. ఇక్కడ అమ్మ వాళ్ళ విలేజ్లో కంటే గట్టిగా పడుతుంది, మీరే సౌండ్ వినండి. ఇప్పుడు కొంచెం తగ్గింది. అమ్మమ్మ, అదే అమ్మమ్మ అంటే హస్బెండ్ వాళ్ళ అమ్మ వచ్చి పాలు పిండుతుంది ఆవుల దగ్గర. ఈ వర్షంలో కూడా రేకుల కింద కట్టేసి పాలు పిండుతుంది. కోడి చూడండి నానిపోయింది, పుంజు అంటారు దాన్ని, కోడి పుంజు.
పాపం.
అమ్మమ్మ ఏమో పాలు పిండుతూ ఉంది. చూడండి, ఇప్పుడు కొద్దిగా తగ్గింది లైట్గా వర్షం. మేము ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటూ ఉన్నాం, తగ్గిపోతే వెళ్దాం అనుకున్నాం. చూడండి, ఇప్పుడు తగ్గింది కదా, లైట్గా తగ్గింది, నిన్నంతా ఎక్కువ పడకన్నా. మీలో ఎంతమందికి వర్షంలో తడవడం తడవడం ఇష్టం కామెంట్ చేసేయండి. అలాగే వర్షం పడి నిలిచిపోయినాక చూడండి పొలాలు, వరి అన్నమాట ఇది. పచ్చగా చాలా బాగుంది కదా. కూ కూల్ క్లైమేట్లో అలా వర్షం పడి నిలిచిపోయినాక వెళ్తే సూపర్గా ఉంటుంది కదా. మా అమ్మమ్మ అంటే మా అమ్మమ్మ వచ్చి ఆవులుని కట్టేస్తూ ఉందన్నమాట పాలు పిండేకి. బయట వర్షం పడుతుంది కదా, లోపల కట్టేసి పిండుతుంది అనమాట రేకుల కింద.
పాలు పిండేసినాక దూని ఇక్కడ కట్టేసింది. మళ్ళీ గట్టిగా స్టార్ట్ అవుతుంది. మేము విలేజ్కి వెళ్దాం అనుకుంటే, ఇన్కేస్ వర్షం ఆగిపోతే వెళ్దాం అనుకున్నాం. అయితే ఎయిట్కి అలాగా ఆగిపోయింది. మేము వెళ్ళే కిందకి మళ్ళీ స్టార్ట్ అయింది. మేము మిడిల్లో ఒక తాన నిలిచిపోయామన్నమాట. చూడండి, ఇప్పుడు వర్షం పడలేదని స్టార్ట్ అయ్యామా, కొంత దూరం వెళ్తే చూడండి మళ్ళీ గట్టిగా వచ్చింది. ఇటు సైడు ఆపుకునేకుంటే బైక్ రేకుల కింద నిలిచిపోయామన్నమాట. మళ్ళీ మా మమ్మీ వాళ్ళ దగ్గర అయితే అస్సలు లేదంట. కొంత దూరం పడింది, కొంత దూరం లేదు. తర్వాత లైట్గా పడేటప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే ఇప్పటికే టైం మేము అప్పటికే నైన్ నైన్ ట్వంటీ అలా అయిందనమాట. అందుకని చెప్పి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. చూడండి, కొంతమంది వచ్చి ఇక్కడ ఆగారు ఇంకా, కాబట్టి భయం ఏమి ఉండదు. ఇక్కడ ఇంకా మేము ఇంటికి స్టార్ట్ అయిపోయాం. తర్వాత ఆ నెక్స్ట్ డే చూడండి, పొలాల్లో వర్షం పడి నిలిచిపోయింది కదా, ఆ నెక్స్ట్ డే ఫుల్ ఎండ కాస్తుందన్నమాట. వరి చేసింటారు కదా అదంతా చూడండి. మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి మోడం వేస్తుంది అనమాట. మోడం అంటే క్లౌడ్స్ వస్తాయి అని అనమాట. మీ దగ్గర కూడా వర్షం పడిందా? మీ దగ్గర క్లైమేట్ ఎలా ఉంది? మీలో ఎంతమందికి వర్షంలో తడవడం ఇష్టం? ఇలా ఎంతమందికి village nature and fresh air అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. విలేజ్కి వచ్చి లైఫ్ని ఎంజాయ్ చేయాలి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇదేమో మేము బైక్లో వెళ్ళేటప్పుడు వీడియో తీసా, వర్షం నిలిచిపోయినప్పుడు. అక్కడ వర్షం పడింది, ఇక్కడ మోడంగా ఉందని చెప్పి వీడియో తీసా. చూడండి, చాలా బాగుంది కదా, పచ్చని పొలాల మధ్యలో ఇలాగా కూల్ క్లైమేట్లో వెళ్తూ ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. ఇలా ఎంతమందికి కూల్ క్లైమేట్లో పచ్చని పొలాల మధ్య మధ్యలో బైక్ డ్రైవింగ్ చేయడం ఇష్టమో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, క్లైమేట్ చాలా మంచిగా ఉంది. మేము ఒక్కొక్కసారి ఇలాగున్నప్పుడు చెన్నై నుంచి అమ్మ వాళ్ళకి చెప్పకుండా కలికిరికి బుల్లెట్లో వెళ్ళిపోయే వాళ్ళం. ఒక్కొక్కసారి అయితే మధ్యలో ఎండగాసేటప్పుడు నేను మా ఆయన ఎక్కడ నిలబడి తిరుపతిలో ఆపితే మళ్ళీ మా ఇంటి దగ్గరే నాకైతే బ్యాక్ పెయిన్ వచ్చేసేది. ఇక్కడేమో మా మరి మాది అనమాట వరి ఇదంతా. ఈసారి కొద్దిగానే నాటారు అమ్మమ్మ వాళ్ళు. చూసారా, బాగా నల్లగా వచ్చేసింది. అలాగే ఈ పచ్చని పొలాల్లో చూడడానికి కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మా జూలీ బాగా ఆడుకుంటుంది. మేము ఎక్కడికి పోతే అక్కడికి పరిగెత్తా ఉంటుంది. మా జూలీతో పాటు ఇంకొక డాగ్ ఉంది, అది కూడా మాదే, అంటే మా బావ వాళ్ళది. ఎప్పుడు దీని వెనకంటేనే ఉంటుందన్నమాట. కొంగ చూడండి, వర్షం పడి నిలిచిపోయినప్పుడు ఇలాగా మంచిగా అనిపిస్తుంది కదా పొలం దగ్గరికి వెళ్తే. ఆ ఎక్స్పీరియన్స్ చెప్పడం కానీ మీరు కూడా ఆ ఎక్స్పీరియన్స్ ఎంజాయ్ చేస్తే కన్నా మంచిగా అనిపిస్తుంది మీకు కూడా. చూడండి ఫ్రెండ్స్, పల్లి చెట్లు అంటారు కదా, శనగ్గింజలు అంటారు కదా, అవి శనగ్గింజలు శనక్కాయల చెట్లు అనమాట ఇవి. వర్షం పడ్డాక చూడండి ఎంత బాగా కనపడుతున్నాయో. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ అన్నీ మీకు నచ్చినాయని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేసి మర్చిపోకుండా బెల్ ఐకాన్ని క్లిక్ చేసేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్. అలాగే.